హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఈరోజు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది నేను రాత్రి చేసుకున్న కార్తీక పౌర్ణమి పూజ. నేను ఎప్పుడు కూడా బయట చేస్తానండి కార్తీక పౌర్ణమి పూజ, కానీ ఫస్ట్ టైం నేను నిన్న ఇంట్లో తెచ్చుకుని పూజ చేశాను అనమాట తులసి మొక్కని. ఎందుకంటే కార్తీక పౌర్ణమికి మనం చంద్రుడికి పూజ చేస్తాం కదా, నాకైతే బయట చేయడమే ఇష్టం అన్నమాట. కానీ చంద్రుడు బయట ఉంటాడు కదా, పూజ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఇంటి బయట కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుందండి, అందు గురించి కొంచెం మొక్క తెచ్చి నేను లోపల ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాల్సి వచ్చింది. మరీ ఎక్కువ దీపాలు కాకుండా ఒక 11 దీపాలు అలా పెట్టుకున్నాను అనమాట. మరీ ఎక్కువగా దీపాలు అవి పెట్టలేదు. మేమైతే ఇలా బయట ఎప్పుడు కూడా దీపావళికి పెడతామండి ఇలా లైటింగు. ఈ దీపావళికి పెట్టి దాన్ని మేము కార్తీక పౌర్ణమి వరకు అంటే 15 రోజుల పాటు ఆ లైటింగ్స్ అలా ఉంచుతాం అన్నమాట ప్రతి సంవత్సరమును. ఇలా ఇంట్లో బయట కొన్ని దీపాలు పెట్టుకున్నాను. బాల్కనీలో కూడా దీపం పెట్టానండి. అలా బాల్కనీలో మొత్తం ఎక్కడ చీకటి లేకుండా ఇల్లంతా దీపాలు పెట్టేసి ఉంచానమాట. దేవుడి దగ్గర అయితే దీపాలు పెట్టాను కదా, అలా దీపాలు పెట్టుకున్నాను. నా కార్తీక పౌర్ణమి పూజ అయితే అలా ముగిసింది. మార్నింగ్ తెల్లారిందండి, పూజ అది అయిపోయింది. మళ్ళీ నేను పూజ చేసేసి ఆ తులసి మొక్క మళ్ళీ ఇంకొకసారి పూజ చేసేసి అప్పుడు బయట పెట్టేశాను. ఇప్పుడు మంచి కాఫీ తాగుదామని చెప్పేసి నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ కలుపుకుంటున్నాను. నాకైతే ఎప్పుడూ నెస్కేఫీ సన్ రైజ్ ప్యాకెట్లు మాకు ఇక్కడ దొరకవండి. Green label tea, green label కూడా దొరకదు. నాకు గ్రీన్ లేబుల్ కాఫీ అంటే చాలా ఇష్టం అన్నమాట. అది ఎప్పుడైనా ఆంధ్ర వచ్చినప్పుడు తెచ్చుకుని అది చాలా జాగ్రత్తగా అపురూపంగా దాచుకుంటాను. మేము మా ఆవు పాలు కదండి మేము రోజు తీసుకుంటాము. ఆవు పాలతో అంత టేస్ట్గా ఉండదన్నమాట గ్రీన్ లేబుల్ పెట్టుకుంటే. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా ప్యాకెట్ పాలు కొని తెచ్చుకున్నప్పుడు ఆ కాఫీ పెట్టుకుని తాగుతాను అనమాట. అప్పుడప్పుడు నెస్కేఫీ సన్ రైజ్ ప్యాకెట్లు కొని తెచ్చుకుని అవి స్టోర్ చేసి ఉంచుకుంటాను. అవి ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఇది తాగుతాను. మాకు ఇక్కడ బ్రూ ప్యాకెట్లు కొంచెం అంటే మరీ ఎక్కువ కాదండి, అప్పుడప్పుడు కనిపిస్తాయి బ్రూ. నెస్కేఫీ అయితే ఎక్కువ దొరుకుతుంది అన్నమాట ఇక్కడ. అలా ఇంకేమైనా వేరే బ్రాండ్లు ఏమైనా దొరుకుతాయి అన్నమాట కాఫీ. ఇక్కడ అంత కాఫీ ఎక్కువ తాగరండి, అంటే మళ్ళా అంత మార్నింగే కాఫీ తాగాలి అలా ఏం కాదు, ఎప్పుడెప్పుడో తాగుతూ ఉంటారన్నమాట వీళ్ళు. అందు గురించి మనకి కాఫీ ఎక్కువ బ్రాండ్స్ ఇక్కడ మంచి మంచి బ్రాండ్స్ అయితే నాకు నచ్చిన బ్రాండ్స్ అయితే ఇక్కడ దొరకవు అన్నమాట. ఇక్కడ ఎక్కువ దొరుకుతుంది నెస్కేఫీయే. కాఫీ తాగిన తర్వాత మా ఆయనకి క్యారేజీకి వంట చేయాలి కదా, ఆనపకాయ కూర చేద్దాం అనుకున్నాను. ఆనపకాయ నూలుగుండ పెట్టి కూర చేద్దాం అనుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టేశానండి. ఇంకొక కూర ఏదైనా చేద్దాం అనుకుని కాకరకాయలు ఉన్నాయి కదా అని కాకరకాయలు వేచుతున్నాను అనమాట. మా ఆయన అన్నారు కాకరకాయ కూరలో బంగాళాదుంప కూడా వేసి ఇమ్మన్నారన్నమాట. బంగాళాదుంప కాకరకాయ కలిపి వేచేసి ఇచ్చేసాను. నాకు ఒకసారి మా ఇంటికి భజన చేయడానికి ఒక ఆవిడ వచ్చారండి. ఆవిడ చెప్పారన్నమాట, వంట చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా మనం అనుకోవాలి ఈ వంట అందరికీ నచ్చాలి అని అనుకోని వంట చేయాలని చెప్పారు. తర్వాత ఏదో ఒక దేవుడి స్తోత్రమో ఏదో ఒకటి చదువుకుంటూ చేయాలని చెప్పారు. ఆవిడ చెప్పిన తర్వాత నాకు అనిపించింది మాట, నా చిన్నప్పుడు మా అత్త ఒక ఆమె ఉండేదండి, ఎప్పుడు కూడా లక్ష్మీ సహస్రనామం ఏదో ఒకటి చదువుతూ వంట చేస్తూ ఉండేదన్నమాట. వంట చేస్తున్నంతసేపు అసలు ఎవరితో మాట్లాడేవారు కాదన్నమాట ఆవిడ.
మాట్లాడకుండా అలా వంట చేస్తూ ఉండేవారు అన్నమాట. వంట చేస్తున్నంతసేపు చదువుతూ ఉండి అలా మడి కట్టుకుని అలా వంట చేసేవారు అన్నమాట. నాకు అది గుర్తొచ్చింది. అప్పటి నుంచి కూడా నేను 20 మందికి చేసినా 10 మందికి వంట చేసినా నేను ఒకటే అనుకుంటానండి, నేను చేసిన వంట అందరికీ నచ్చాలి, ఈ వంట తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనుకుని మనసులో తలుచుకుని వంట చేస్తాను. అలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా మీకు సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను ఎక్కువ మందికి వంట వండినా ఈ వంట అందరికీ సరిపోవాలి, అందరికీ నచ్చాలి అనుకున్న రోజు అలా అనుకుని వంట చేస్తే అందరికీ ఆ వంట నచ్చుతుందండి, అందరికీ సరిపోతుంది కూడా. మనం చెడ్డగా అనుకుని వేరే వాళ్ళతో పక్క వాళ్ళతో ఏదో చాడీలు చెప్పుకుంటూ వంట వండితే ఆ వంట తిన్న వాళ్ళకి కూడా ఫలితం వస్తుంది. కాబట్టి ఈసారి అలా ట్రై చేయండి. ఈరోజు మా అబ్బాయికి స్కూల్ సెలవు మాట. ఇక్కడ ఎలక్షన్స్ ఏవో ఉన్నాయని స్కూల్ సెలవు ఇచ్చారు. అందువల్ల వాడికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మా ఆయన కూడా తింటారు కదా అని కొంచెం ఫ్రైడ్ రైస్లో చేసేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, వెంట వెంటనే అయిపోవాలంటే ఇంక ఇప్పుడు వేరే టిఫిన్ ఏదైనా చేస్తే టైం పట్టేస్తుంది కదా అని కాలీఫ్లవరు, కొంచెం బంగాళాదుంపలు, కొంచెం క్యారెట్ వేసానండి. ఈ మూడు వేసి ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను. ఇంకా పోపులు అవి ఏం వేయనమాట, వేయకుండా ఈ మూడు వేసేసి ఇందులో డైరెక్ట్గా అన్నం వేసేసి ఫ్రైడ్ రైస్ మసాలా ఒకటి ఉంటుంది అన్నమాట ఇప్పుడు మా ఇంట్లో, ఆ ఫ్రైడ్ రైస్ మసాలా వేసేసి కొంచెం సాల్టు కారం అన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి. అన్నీ చేసేసి మా అబ్బాయికి, మా ఆయనకి, నాకు ముగ్గురికి టిఫిన్ అయితే అయిపోయిందండి. నిన్నంతా పౌర్ణమి ఉపవాసం కదా, ఈరోజు ఏదో ఒకటి తినాలని చెప్పేసి టిఫిన్ చేసేసాను అనమాట నేను కూడా. తర్వాత ఇంకా అస్తమాటికి కాఫీలు టీలు ఎక్కువైపోతున్నాయి కదా అని ఇంట్లో కొంచెం ఫ్రూట్స్ ఉన్నాయి, ఈ ఫ్రూట్స్ అన్నీ కలిపేసి మిక్స్ ఫ్రూట్ జ్యూస్లో చేసేసాను. చేసేసి మేము ముగ్గురం కూడా జ్యూస్ తాగేసాం అన్నమాట. ఈరోజైతే ఇలా మా చిన్న వ్లాగ్ ఇలా అయిందండి. మీకు కనుక నేను చేసిన వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.